డెబ్బై ఐదేళ్ల వయసులోనూ గ్యాప్ లేకుండా మాస్ మసాలా యాక్షన్ సినిమాలు చేసుకుంటూ పోతున్నారు రజనీకాంత్. రిజల్ట్ తో సంబంధం లేకుండా యంగ్ డైరెక్టర్ తో జోడీ కడుతూ టాక్ ఆఫ్ the town అవుతున్నారు. ఈ క్రమంలోనే లోకేష్ కనకరాజ్ డైరెక్షన్ లో కూలీ సినిమాతో మన ముందుకు వస్తున్నారు రజనీ. అయితే ఎన్నో అంచనాల మధ్య ఆగస్టు పద్నాలుగున రిలీజ్ కి రెడీ అవుతున్న ఈ సినిమాకు బిగ్ జలక్ తగిలింది. ఇప్పుడు ఉన్నట్టుండి ఈ మూవీ స్టోరీ లైన్ నెట్టింటా లీక్ అయిపోయింది. ఆఫ్టర్ లియో లోకేష్ కనకరాజ్ తన లోకీ వర్స్ లో భాగంగా కూలీ సినిమాను తెరకెక్కిస్తున్నాడనే అందరూ అనుకున్నారు. అయితే దానిపై క్లారిటీ ఇవ్వని లోకేష్ కూలీ సినిమాలో మాత్రం రజనీతో పాటు స్టార్స్ తో నింపేశారు. నాగార్జున, ఉపేంద్ర, సౌబీర్, అమీర్ ఖాన్ లుక్స్ ను రివీల్ చేసి ఈ మూవీపై అంచనాలు పెంచేశాడు. అంతకుముందు రిలీజ్ చేసిన కూలీ అనౌన్స్మెంట్ వీడియో గ్లిమ్స్ తో కూలీ సినిమా గోల్డ్ స్మగ్లింగ్ నేపథ్యంలో తెరకెక్కనుందనే హింట్ కూడా ఇచ్చాడు. అయితే ఈ అఫీషియల్ హింట్ ను కంటిన్యూ చేస్తూ తాజాగా ఈ మూవీ స్టోరీ లైన్ నెట్టింట లీక్ అయిపోయింది. లెటర్ బాక్స్ అనే movie portal website Coolie story line ను పబ్లిష్ చేసింది. అకార్డింగ్ టు that, ఒక ఓల్డ్ గోల్డ్ స్మగ్లర్ తన మాఫియా సిబ్బందిని తిరిగి కలవడానికి, తిరిగి తన మాఫియా సామ్రాజ్యాన్ని నిర్మించడానికి వింటేజ్ గోల్డ్ వాచ్ లోని ఓ హిడెన్ టెక్నాలజీని వాడుకుంటాడు. అలా తన మాఫియా సామ్రాజ్యంలో మరోసారి సంచలనం అవుతాడు. అయితే టైటిల్ గ్లిమ్స్ పరంగా చూస్తే ఈ లైన్స్ లో నిజముందనే అనిపిస్తుంది అందరికీ. దీంతో కూలీ సినిమా ప్లాట్ ఇదేననే కామెంట్ నెట్టింట వైరల్ అవుతోంది.